నమస్కారం అండి. నా పేరు డాక్టర్ హరిహర్ నాథరాజు. నేను ఒక కాన్షియస్నెస్ డాక్టర్ని. ఇదేంటంటే శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్ ద్వారా ప్రతి ఒక్కరికి మీకు ఏ రకం కష్టం వచ్చినా ఆ కష్టాలన్నీ కూడా మీరు రీరైజ్ చేసుకుంటానికి ఇక్కడ ఒక మంచి ఆపర్చునిటీ అనేది ఇవ్వబోతున్నామండి. ఇది శంబాలా అనేది high energy in the world అనమాట. ఆ శంబాలా శక్తితో మీకు మీరు రీరైట్ చేసుకుంటానికి ఇటు మెడికల్గా, ఇటు సైంటిఫికల్గా, ఇటు స్పిరిచువల్గా ఈ త్రీ డైమెన్షన్స్లో ముగ్గురికి మూడు రకాలుగానే కూడా మీకు అందరికీ హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతోనే మీ ముందుకు రావటం జరిగిందండి. మొత్తం అంతా కూడా అంటే మనం ప్రాబ్లం రావటం గలక ముఖ్య రీజన్ ఏంటి, మనం దాని నుంచి ఎలా ఈజీగా బయటపడిపోవచ్చు. అందరూ మీరందరూ రావాలంటే ఫస్ట్ ఏం చేయాలంటే మాకు ప్రోటోకాల్ ఉంటుందండి. ఆ ప్రోటోకాల్ ప్రకారం రావాలి. మీరందరూ మూడు కేజీలు ఉప్పు బకెట్లు వేసుకుని శుభ్రం కలిపేసి తలారా స్నానం చేసి మళ్ళీ నార్మల్ నీళ్ళు రోజు మీరు ఎలా అయితే షాంపూ సబ్బుతో స్నానం చేస్తారో అలా చేసి అపాయింట్మెంట్ తీసుకుని కింద నెంబర్కి మీరు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని రావాల్సి ఉంటుందండి. వచ్చిన తర్వాత మీకు ఫస్ట్ నేను ఏం చేస్తానంటే ఎక్స్పీరియన్స్ చూపిస్తాను. ఎక్స్పీరియన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఎప్పుడైతే మీరు చాలా స్ట్రెస్లో ఉన్నారు, ఈరోజు అందరూ ప్రాబ్లమ్స్ రావడానికి గల కారణం ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్ట్రెస్ అండి. స్ట్రెస్ అంటే ఏంటంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్. ఈ రోజున అందరూ కూడా మనం ప్రతి ఒక్కరు గ్యాజెట్స్ ఉపయోగిస్తున్నాం. టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, మైక్రోవేవ్లు, సెల్ ఫోన్లు, cell towers, high tension wires, ఇవన్నీ ఏం చేస్తుందంటే ఈఎంఆర్ని ప్రొడ్యూస్ చేస్తుందండి, ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్. మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ వరకు మన బాడీ తట్టుకుంటుందండి. కానీ ఇప్పుడున్న మూమెంట్లో టూ థౌజండ్ ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ అనేది ఇప్పుడు ఉంటుందండి పల్లెటూరులో. టౌన్స్లో అయితే త్రీ థౌజండ్ ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ ఉందండి. సిటీస్లో అయితే ఫైవ్ థౌజండ్ ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ ఉందండి. అంటే ఆ ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ మన బాడీలోకి రావటం వల్ల మనకి బాడీలో మెయిన్ స్ట్రెస్ ఏర్పడుతుందండి. ఎప్పుడైతే స్ట్రెస్ వచ్చిందో physical level, emotional level, mental level, intellectual level, spiritual level అన్ని రకాలకి కూడా కారణం ఈ స్ట్రెస్ అనండి. ఈ స్ట్రెస్ మనకు తెలియకుండా దానికి ఏ రకమైన మెడిసిన్స్ లేవండి. కానీ ఇక్కడ శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్లో ఆ స్ట్రెస్ అనేది మన బాడీలోకి రాకుండా మన బాడీని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు కూడా మన బాడీని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. కానీ మనం ఎలా బాడీని ప్రొటెక్ట్ చేసుకోవాలంటే మనం ఎక్కడ ఉండాలండి? నేచర్ దగ్గరగా ఉండాలి. అంటే హిమాలయస్కి వెళ్ళిపోవాలి, లేకపోతే నల్లమల అడవులకి వెళ్ళిపోవాలి. ఉంటే అరణ్యం, లేకపోతే ఈ శంబాలా త్రీ సిక్స్టీ మనందరికీ శరణ్యం. అందుకని నేచర్లో ఎంత ఎనర్జీ ఉందో అంత ఎనర్జీ మనకి ఇక్కడికి వచ్చి ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ ఏదైతే ఉందో మన బాడీలోకి రాకుండా మన బాడీని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. అంటే ఈ శంబాలా త్రీ సిక్స్టీ ఏం చేస్తుందంటే It's update version. అంటే ఆ కాలానికి ఈ కాలానికి ఏంటంటే ఇప్పుడు ఈ శంబాలా ఎనర్జీ ఏదైతే వచ్చిందో ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ మీ బాడీలోకి రాకుండా మీ బాడీని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇప్పుడు మనందరం ఏం చేస్తున్నామండి, నార్మల్గా రోజు వెళ్ళి పూజలు చేస్తున్నాం, లేకపోతే హో హోమాలు చేస్తున్నాం, లేకపోతే రకరకాల ఎనర్జీస్ తీసుకుంటున్నాం ప్రతి ఒక్కళ్ళు, స్పిరిచువల్ ఎనర్జీ. అదంతా నిజం హండ్రెడ్ పర్సెంట్. కానీ ఆ ఎనర్జీ అంతా తీసుకున్న తర్వాత మన బాడీలోకి స్టోర్ అవుతుంది. అది తర్వాత మనం సెల్ ఫోన్తో హలో అంటున్నాం అండి, ఆటోమేటిక్లీ అది నుంచి డిటాచ్ అయిపోతున్నాం. అంటే ఆ రోజున ఏమైతే చేసారో అదంతా కరెక్టే హండ్రెడ్ పర్సెంట్. కానీ ఆ రోజుని కరెంట్ లేదు, ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్స్ లేదు, ఈ కమ్యూనికేషన్ లేదు, ఇవన్నీ లేదు. అంతను మనం యూనివర్స్ ఎప్పుడు కనెక్ట్ అయ్యి ఉండేవాళ్ళం. యూనివర్స్ నుంచి ఎనర్జీ హండ్రెడ్ పర్సెంట్ మనం తీసుకోగలుగుతున్నాం. ఇప్పుడు ఏమవుతున్నదండి, మనం అదే పని చేస్తున్నాం, కానీ ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది, కానీ అక్కడి నుంచి మన యూనివర్స్ నుంచి మనం డిస్కనెక్ట్ అయిపోతున్నాం. అంటే యూనివర్స్ నుంచి మనం డిస్కనెక్ట్ అవ్వకుండా ఈ శంబాలా త్రీ సిక్స్టీ ఏం చేస్తుందంటే మీకు ప్రొటెక్ట్ చేస్తుంది. ఎప్పుడైతే ప్రొటెక్ట్ చేస్తుందో స్ట్రెస్ అనేది పోతుంది. అది అనుభవం మీరు పొందాలి. అనుభవం పొందాలంటే మీరు నా దగ్గరికి వచ్చినప్పుడు ఫస్ట్ మీకు నేను ఈ స్ట్రెస్ అనేది లేకుండా జీరో అయ్యేలాగా, మా మైండ్ కామ్ అయిపోయేలాగా, మీ బాడీ అంతా లైట్ వెయిట్ అయ్యేలాగా మీకు ఒక అనుభవం చూపిస్తాను, ఒక ఎక్స్పీరియన్స్ చూపిస్తాను. ఎప్పుడైతే ఎక్స్పీరియన్స్ చూపించామో ఆటోమేటిక్ మీకు అది అర్థమైపోతుంది. అంటే అనుభవం కంటే గొప్పది లేదని ప్రపంచంలో. అందుకని విన్నది నమ్మద్దు, చూసింది నమ్మద్దు. మీరు ఏదైతే అనుభవం పొందారో అనుభవమే నిజం. అదే Shambhala three sixty solution. Shambhala అనేది higher energy in the world. ఎందుకంటే హైర్ ఎనర్జీ ప్రపంచంలో ఇంకోటి ఏమి లేదండి. దాన్ని ప్రతి ఒక్కళ్ళు అనుభవించాలి, అనుభూతిని పొందాలి. పొందాలంటే మీకు ఎక్స్పీరియన్స్ పొందాలి. నెక్స్ట్ రెండోది ఏంటి, మనకి ఎక్కడో దిక్కున లైఫ్లో స్టకప్ అయిపోయాం. రకరకాల గ్రహాలతో మనం లైఫ్లో రకరకాల ప్రాబ్లమ్స్తో స్టకప్ అయిపోయాం. ఆ స్టక్ ఎందుకు స్టకప్ అయిపోయారు, మీకు ఎందుకు కష్టం వచ్చింది అనేది ఈ ఫిజికల్ బాడీకి ట్రీట్మెంట్ చేసి ఈ పంచభూతాల యొక్క ఎనర్జీ అన్నీ కూడా మీకు బ్యాలెన్సింగ్ చేస్తామండి. రెండో ఎనర్జీ ఏంటంటే, రెండోది ఆలోచనలు, అదే గ్రహాలు. ఆ ఎనర్జీ ఏంటో మీకు చెప్తాను చూడండి. దాని గురించి కొంచెం మీకు అర్థం కావాలంటే మీ అందరి ఇంట్లోని కూడా ఏదో ఒక పూజ గది ఉంటుందండి. ప్రతి ఒక్కరి ఇంట్లోనే దేవుడిది ఎక్కడో ఎవరో ఒకరు పూజ చేసుకుంటూ ఉంటారు. ఎక్కడ పూజ చేసుకుంటూ ఉంటారు? నార్త్ ఈస్ట్ కార్నర్లో పూజ చేసుకుంటారు. అక్కడ దేవుడి గది పెట్టుకుంటారు, అక్కడ పూజ చేస్తారు. అలా నార్త్ ఈస్ట్లోనే ఎందుకు ఆ శక్తి ఉంది అనేది మన ముందు మనకు తెలుసుకోవాలి. మనం సైంటిఫిక్గా మనకు అర్థం చేసుకున్నప్పుడు మనకు అంతా అర్థమవుతుంది. మనం ఎందుకంటే ఇటు మెడికల్ని, ఇటు సైన్స్ని, ఇటు స్పిరిచువాలిటీని మూడింటిని సింక్రనైజ్ చేస్తున్నాం. ఇప్పుడు మూడు వేరువేరుగా ఉన్నాయి. ఎప్పుడైతే ఆ మూడు కలిసిపోయినాయో అందరూ విషయం అర్థమైపోతుందండి. అంటే ఫస్ట్ మనకి సన్ అండి, తూర్పు నుంచి సూర్యుడు ఉదయిస్తాడు, పడమరేపుకి అస్తమిస్తాడు. అంటే తూర్పు నుంచి ఏ శక్తి వస్తుందండి? సన్ యొక్క ఎనర్జీ వస్తుంది. దాన్ని సోలార్ సిస్టమ్ అంటారు. సోలార్ సిస్టమ్ అంటే ఎవరు? సూర్య కుటుంబం. అంటే సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహు, కేతువు. ఈ తొమ్మిది నవగ్రహాల ఎనర్జీని సోలార్ సిస్టమ్ అంటారు.
తర్వాత ఇరవై ఏడు నక్షత్రాలు, పన్నెండు రాసులు, ఇవన్నీ ఎనర్జీస్ తూర్పు నుంచి మనకు రావడం జరుగుతుందండి. అందుకని ఈ నవగ్రహాలను బట్టి మీ ఆలోచనలు ఉంటే దాన్ని బట్టే మీ లైఫ్ డిజైన్ చేయబడింది. అది అందుకని ఎవరైనా సరే పుట్టిన తేదీ, టైము ఏం అక్కర్లేకుండా మీరు ఎదురుగుండా కూర్చుంటే మూడు నిమిషాల్లో మీకు ఏ ప్రాబ్లం ఉంది లైఫ్లో, మీరు ఎక్కడ స్టకప్ అయిపోయారు, మీ కష్టం ఎందుకు ఇలా ఆగిపోయారు అనేది అంతా కూడా మీకు ఎడ్యుకేట్ చేసి దానికి సొల్యూషన్స్ అన్ని మీకు చెప్పడం జరుగుతుందండి. ఇంకా రెండో ఎనర్జీ అంటే నార్త్ నుంచి సౌత్కి వచ్చేది అని ఏమంటారు అంటే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అంటారు. అంటే భూమి యొక్క శక్తి, దాన్నే మనం వాస్తు అంటున్నాం. వాస్తు అంటే ఏంటి అందరికీ ఏం తెలుసండి? ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్, ఈశాన్యం, ఆగ్నేయ, నైరుతి, వాయువ్యం. దాన్ని స్ట్రక్చరల్ వాస్తు అంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇది కాకుండా భూమి లోపల ఉన్న వాస్తును కూడా పాత రోజులు ఏమనేవారు అంటే శల్య వాస్తు అనేవారు. పాత రోజుల్లో ఎవరన్నా ఇల్లు కట్టాలంటే భూమిని పరీక్ష చేసేవారు. మట్టిని చుట్టూ గోడ కట్టి పన్నెండు అడుగులు గొయ్యి తీసి మట్టి అంతా పారపోసేసేవారు. జీవనదిలో ఇసుక తీసుకొచ్చి పోసేవారు. తర్వాత పాము ఎక్కడైతే పుట్ట పెట్టుకుంటుందో పుట్టమని తీసుకొచ్చి పోసేవారు. దాని తర్వాత నవధాన్యాలు చల్లేవారు. మొలకెత్తిన తర్వాత యంత్ర ప్రతిష్ఠ చేసి భూ పూజ చేసి ఇల్లు కట్టేవారు. అంటే ఇప్పుడు గుళ్ళు కడుతున్నారండి అలాగే. అంటే ఇల్లు కూడా ఒక దేవాలయంలో ఉండాలి. అంటే దేహమే దేవాలయం. అంటే మన ఇల్లు కూడా అంత హై ఎనర్జీతో ఉండాలి. ఇల్లు కూడా అలాంటి ఇల్లు, అలాంటి ఇంట్లో మనం ఉండగలగాలి. అంటే అప్పుడు మన ఎనర్జీ అనేది హై లెవెల్లో ఉంటుందండి. కానీ ఇప్పుడు ఏమైపోయిందండి, ఒక మనిషి బతుకుంటే పాజిటివ్ ఎనర్జీ, ఒక మనిషి బతికలేకపోతే నెగిటివ్ ఎనర్జీ. ఈ బాడీని ఏం చేయాలండి? శాస్త్ర ప్రకారం పంచభూతాల్లో వచ్చింది కాబట్టి పంచభూతాలతో కలపాలనుకుంటున్నారు అందరూ. ఎవరి దాని ప్రకారం వాళ్ళు చేస్తున్నారు, అన్నీ కరెక్టే. కానీ పాత రోజుల్లో జనాలు తక్కువ ఉండేవారు, భూమి ఎక్కువ ఉండేదండి. ఇప్పుడు అదే భూమి ఉంది, జనాలు పెరిగిపోయారు. మనం ఈ భూమి నుంచి చచ్చిపోయిన తర్వాత ఈ దేహాన్ని ఏం చేస్తారండి? దహన సంస్కారాలు చేస్తారు. దహనం అంటే ఏంటండి? ఫిజికల్గా మన బాడీని పంచభూతాలతో కలుపుతాం. అంటే ఏంటంటే ఫస్ట్ బాడీని బర్న్ చేస్తారు కొంతమంది. చేసిన తర్వాత సంస్కారాలు అంటే ఏంటంటే ఆత్మకి, ఫిజికల్ బాడీకి వచ్చి దహనం అండి, ఆత్మకు వచ్చి సంస్కారాలు. అంటే ప్యూరిటీ అవుతాం. అంటే ఈ ఆత్మ ఇంకో జన్మన్ని ఎత్తాలి, లేకపోతే భగవంతులో అన్న కలవాలి, యూనివర్స్లో కలిసిపోవాలి. ఈ రెండిట్లో ఏదో జరగాలి. కానీ ఎప్పుడైతే ఇది రిచువల్స్ కంప్లీట్ చేశారో ఆటోమేటిక్గా ఈ రెండు జరిగిపోతాయి. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే బరియలు చేస్తున్నారు. భూమిలో బరియలు చేస్తాం వల్ల అది కూడా కరెక్టే, కానీ శరీరం అంతా భూమిలో కలిసిపోతుంది, ఎముకలు పళ్ళు అలాగే ఉండిపోతాయి. ఆటోమేటికల్లీ అక్కడ కనుక మన ఊరు చివరే శ్మశానం వల్ల ఊరు సెంటర్ అయిపోయింది, పెరిగిపోయింది, సిటీ పెరిగిపోయిన తర్వాత అక్కడే తెలియకుండా చాలామంది పెద్ద పెద్ద భవంతులు కడుతున్నారు. అలాంటి దుక్కులు మీరు నివసిస్తున్నారు. ఆ కింద ఉన్న ఆ నెగిటివ్ ఎనర్జీ ఎఫెక్ట్ ఇంట్లో వాళ్ళందరి మీద పడుతుంది. దాన్ని జియోపతిక్ స్ట్రెస్ అంటారు. అంటే ఈ జియోపతిక్ స్ట్రెస్ రావడానికి గల కారణం ఏంటంటే భూమి లోపల ఐరన్ నిక్షేపాలు ఉన్నా, భూమి లోపల బొగ్గు నిక్షేపాలు ఉన్నా, భూమి లోపల సీపేజ్ వాటర్ ట్రావెల్ అవుతున్నా, భూమి లోపల మనుషుల తాలూకు జంతువుల తాలూకు కలేబరాలున్నా దాని యొక్క ఎఫెక్ట్ ఇంట్లో అందరి మీద పడుతుందండి. అందుకోసం అక్కడ కూడా మనం ఈ శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్ ద్వారా ఈ జియోపతిక్ స్ట్రెస్ ఏదైతే ఉందో, ఫిజికల్ వాస్తు, కింద భూమి లోపల ఉన్న వాస్తు, అన్ని రకాల ఎనర్జీస్ని మనం బ్యాలెన్సింగ్ చేయగలుగుతాం. అలాగే గ్రహాలని మనం బ్యాలెన్సింగ్ చేయగలుగుతాం. ఎప్పుడైతే హై ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు రావడం జరిగిందో శంబాలా శక్తి దగ్గర, యూనివర్స్లో ఉన్న శంబాలా ఉన్న హై ఎనర్జీ అంతా కూడా మన బాడీలోకి వచ్చి మన బాడీ అనేది యాక్టివేట్ అవుతుందండి. బాడీ, మైండ్, సోల్ అంటే ఆత్మ ఎప్పుడూ కూడా యూనివర్స్ కనెక్ట్ అయి ఉంటుంది, మైండ్ ఎప్పుడూ కూడా గ్రహాలు కనెక్ట్ అయి ఉంటుంది, బాడీ ఎప్పుడు కూడా పంచభూతాల నుంచి కనెక్ట్ అయి ఉంటుంది. అంటే ఈ మూడిట్లని మనం సింక్రనైజ్ చేయగలిగితే మీకు లైఫ్లో ఎప్పుడు ఏ కష్టం లేకుండా మీరు సంతోషంగా, మనశ్శాంతిగా, ఆనందంగా ఉండటం కోసం ఈ శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్ యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. అది అంటే ఇది ఇంత పెద్ద సబ్జెక్ట్ అంటే ఇప్పటివరకు ఇది కూలంకుషంగా ఎవరికి తెలియదు, కానీ మనం ఇది ఎడ్యుకేట్ చేస్తున్నాం ప్రతి ఒక్కరికి. సైన్స్ అనేది అవగాహన చేస్తున్నాం సైంటిఫిక్గా, మెడికల్గా, సైంటిఫికల్గా, స్పిరిచువల్గా మూడింటిని సింక్రనైజ్ చేసేదే శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది అందరికీ నేర్పిద్దాం అనుకుంటున్నాం, అందరికీ నేర్చుకోవచ్చు, అందరికీ హెల్ప్ చేయొచ్చు. ఫస్ట్ మీరు ఎప్పుడైతే ఎక్స్పీరియన్స్ అనుభవం పొందారో ఆటోమేటిక్గా అనుభవాన్ని అందరికీ మనం షేర్ చేసుకోవచ్చు. ఇదండి. Thank you very much. ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త టాపిక్తో మనం మేము ముందుకు రావడం జరిగింది పాపులర్ టీవీ ద్వారా. ఇది శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనందరం ఈ రోజున ఏదో రకం ప్రాబ్లంతో సఫర్ అవుతున్నాం. అంటే ప్రాబ్లం లేని మన పర్సన్స్ అంటే ఎవరు లేరు. ఈ ప్రాబ్లమ్స్ నుంచి మీకు మీరు ఎలా బయటికి రావాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. అంటే మనం ఎందుకు ఈ కష్టాలు వస్తున్నాయి అంటే ఏంటంటే, మనం గత జన్మ కర్మానుసారం మనకి కష్టాలు అనేది రావుతున్నాయి. అంటే కర్మని ఎలా మనం బ్యాలెన్సింగ్ చేసుకోవాలి, కర్మని మనం ఎలా రీరైట్ చేసుకోవాలి అనేది అసలు ఈరోజు ముఖ్యంగా మనం టాపిక్ మాట్లాడుకుందామండి. అంటే కర్మ అంటే ఏంటి చూడండి, మనం ఏదైతే చేస్తున్నామో ఇవన్నీ కూడా యూనివర్స్లో పద్దెనిమిది సాక్షిభూతాలు, మన ప్రతి నిమిషం మనం ఏం చేస్తున్నాం అంతా కూడా యూనివర్స్ గమనిస్తూనే ఉంటుందండి. మనం మంచి పనులు చేస్తాం, మంచి పనుల కింద అయిపోతూ ఉంటాయి. మన పాప పనులు చేస్తాం, అవి కూడా రికార్డ్ అయిపోతాయండి. అది ఎలాగో చెప్తాను చూడండి. ఒక సెల్ ఫోన్ తీసుకున్నారు మీరు, సెల్ ఫోన్ ద్వారా అందరికీ ఫోటోలు తీశారు, అవన్నీ మంచి మంచి దేవుడి ఫోటోలు అనుకోండి, అవన్నీ కూడా అందులో క్యాప్చర్ అయిపోతాయి. అలాగే మీరు రాంగ్ ఫోటోలు తీశారు, ఎగ్నెస్ట్గా భూతబొమ్మలు తీశారు, అవన్నీ కూడా ఏమవుతాయండి, మీకు ఏదైతే గూగుల్ డ్రైవ్ ఉందో ఆ గూగుల్ డ్రైవ్లో రికార్డ్ అయిపోతాయి మొత్తం మీరు ఈమెయిల్ ఐడీలో. అంటే మనం మంచి పనులు అందులో రికార్డ్ అయిపోతున్నాయి, చెడ్డ పనులు చేసినా అందులో రికార్డ్ అయిపోతున్నాయి. ఈ జన్మ అయిపోయింది, ఫోన్ పడేస్తామండి, మరి కొత్త ఫోన్ తీసుకున్నాం. కొత్త ఫోన్ తీసుకుని మీరు ఈమెయిల్ ఐడి రిజిస్టర్ చేయగానే ఇవన్నీ అందులోకి రావడం జరుగుతుంది.
అంటే పుణ్యం వచ్చేస్తుంది, పాపం వచ్చేస్తుంది. అలాగే మనం కూడా ప్రతి క్షణం ప్రతి నిమిషం ఏం చేసినా అదంతా కూడా యూనివర్స్లో పద్దెనిమిది సాక్షిభూతాల్లో మనందరికీ కూడా రిజిస్టర్ అయిపోతాయి. దానివల్ల మనకి నెక్స్ట్ జన్మ అనేది రావడం జరుగుతుంది. అందుకోసం మన ప్రతి క్షణం ప్రతి నిమిషం ఎలా హెల్ప్ చేయాలి, ఎంతమందికి మనం సేవ చేయాలి అనే దానికోసం ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోగలగాలండి. దాన్ని బట్టే మన లైఫ్ అనేది డిజైన్ చేయబడుతుంది. అందుకోసం ఫస్ట్ మన అందరం ఏం ఎవరు ఎవరి మటుకు వాళ్ళు ఏం రకమైన ప్రశ్న వేసుకోవాలనుకుంటే, నువ్వు ఎందుకు పుట్టావు అంటే గత జన్మ కర్మ అనిపించడం కోసం పుట్టావు. ఎందుకు బతుకుతున్నావు అంటే కర్మని బ్యాలెన్సింగ్ చేసుకోవడం కోసం బతకాలి. నీ పర్పస్ ఏంటంటే ఇదే ఆఖరి జన్మ చేసుకుని ఇంకో జన్మ లేకుండా భగవంతుడిలో ఐక్యమైపోవటం కోసం నువ్వు ఈ ప్రయాణం చేయాలి. అసలు ఆ కర్మని ఎలా మనం క్లియర్ చేసుకోవాలో చెప్తాను చూడండి. ఫస్ట్ మనం కర్మ క్లియర్ అవ్వాలంటే సెల్ఫ్ రియలైజేషన్, పశ్చాత్తాపం ద్వారా మన కర్మల్ని మనకి ఫస్ట్ క్లియర్ చేసుకుంటాకి ఇది ఫస్ట్ పార్ట్ అండి. పశ్చాత్తాపడాలి అంటే నువ్వు యూనివర్స్కి సరెండర్ అవ్వాలి, విశ్వానికి సరెండర్ అవ్వాలి. నేను ఇక తప్పు చేశాను, ఇక్కడి నుంచి నేను ప్యూరిటీగా ఉంటాను, నేను నిజం మాట్లాడతాను, నేను అబద్ధం ఆడను, నేను అందరికీ హెల్ప్ చేస్తాను అని ఎప్పుడైతే మీకు మీరు అనుకున్నారో, యూనివర్స్ సరెండర్ అయ్యారో మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తుందండి. ఫస్ట్ మనం ప్యూరిటీకి అవుతాకి ఒక స్టెప్ వేసినట్టు అనమాట. రెండు, ట్వంటీ పర్సెంట్ కర్మ క్లియర్ అయిపోతాయండి. రెండు, సాధన ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ కర్మ క్లియర్ అవుతాయి. సాధన అంటే ఏంటంటే మీ లోపల మీకు జర్నీ చేయాలి. అంతా మీ లోపలే ఉంది. అహం బ్రహ్మాస్మి అన్నారు, శక్తి అంతా మన లోపలే ఉందండి. అంటే మీ లోపల మీరు ఎలా ప్రయాణం చేయాలి అంటే మీ పేరు మీరు చాంటింగ్ చేసుకోవాలండి. మీ పేరు ఏదైతే ఉందో ఆ పేరుకు ముందు ఓం, ఉదాహరణకి రా రామారావు అనుకోండి, ఓం రామాయ నమః. ఆవిడ పేరు ఏదైనా సుజాత అనుకోండి, ఓం సుజాతాయ నమః అని ఎప్పుడైతే మీ పేరు మీరు చాంటింగ్ చేసుకున్నారో ఆటోమేటిక్ మీరు లోపలికి వెళ్ళిపోవడం జరుగుతుందండి. అంటే మీ పేరుని మీరు చాంటింగ్ చేసుకుంటే లోపల ట్రావెల్ చేయండి. పైన ఆజ్ఞాచక్రం నుంచి నైన్ స్టెప్స్ లోపలికి వెళ్ళండి, సహస్రం నుంచి. తర్వాత ఆజ్ఞాచక్రం నుంచి నైన్ స్టెప్స్ లోపలికి వెళ్ళండి, ఇక్కడి నుంచి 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 లోపలికి వెళ్ళండి, సోల్ నుంచి లోపలికి వెళ్ళండి. మీ పేరు మీరు ఎప్పుడు రోజు మీ పేరు చాంటింగ్ చేసుకుంటాం వల్ల ఆటోమేటికల్లీ మీ యొక్క ఆలోచనలన్నీ కూడా జీరో అయిపోతాయండి. మీ కర్మల్ని మీరు రీరైట్ చేసుకుంటే సెకండ్ పాత్రకి వెళ్తారు. అంటే సాధన. సాధన అంటే ఇంటర్నల్ జర్నీ, మీ లోపలికి మీరు ట్రావెల్ చేయగలుగుతాం. This a first step. ఎప్పుడైతే మీరు ఎలా చేసుకుంటాం మొదలుపెట్టారో మీకు తెలియకుండానే మీ మైండ్ కామ్ అయిపోతుంది. మీకు తెలియకుండానే మీకు అన్నీ తెలిసిపోతూ మొదలవుతూ ఉంటాయి మొత్తం అంతా. మూడు, సేవ అండి. సేవ అంటే ఏంటంటే అందరినీ మనం కలుపుకుని వెళ్తూ ఉంటాం. మనందరం నార్మల్గా ఫ్యామిలీ అంటామండి. ఫ్యామిలీ అంటే ఏమంటారు?
నేను, నా భార్య, నా పిల్లలు, ఇది నా అమ్మా నాన్న, అయితే మా అత్తగారు మామగారు. అంటే అందరూ ఇదే ఫ్యామిలీ అనుకుంటారు, ఇది సహజం. కానీ మనం ఇక్కడి నుంచి అప్డేట్ అవ్వాలండి. ఫస్ట్ నేను చెప్తాను చూడండి, మీ ఫ్యామిలీ ఎవరంటే నన్ను అడిగితే ఎవరన్నా, నేను, నా భార్య, నా పిల్లలు, నా బంధువులు, నా స్నేహితులు, నా ఊరు, నా రాష్ట్రం, నా దేశం, నా ప్రపంచం, నా యూనివర్స్, ఇది నా ఫ్యామిలీ. ఎప్పుడైతే ఎంత పెద్ద ఫ్యామిలీ అనుకున్నామో ఆటోమేటిక్గా అందరూ మనకు కనెక్ట్ అయిపోతారండి. మనం ఏమనుకుంటున్నామంటే రక్త సంబంధమే ఫ్యామిలీ అనుకుంటున్నామండి. కానీ ఇక్కడ ఆత్మ సంబంధం కూడా మన ఫ్యామిలీ అనుకోవాలి. అంటే యూనివర్స్లో నా ఆత్మ అంతా మనతో కనెక్ట్ అయి ఉంటుంది మొత్తం అంతా కూడా. అంటే భూమి మీద వచ్చిన ఎనభై నాలుగు లక్షల కోట్ల జీవరాశులు కూడా మనకేదో సంబంధం లేకుండా మన దగ్గర ఉండవండి. అందుకని మనం ఇప్పుడు ఏడు ఎనిమిది వందల యాభై కోట్ల మంది మానవులుగా పుట్టారు, పెరుగుతున్నారు రేపొద్దున. అలాగే ఎనభై నాలుగు లక్షల కోట్ల జీవరాశులు మళ్ళీ ఇలా మానవులుగా పుట్టి మళ్ళీ విశ్వంలో యూనివర్స్లో ఐక్యమైపోవాలి. లేకపోతే అగైన్ మళ్ళీ ఎనభై నాలుగు లక్షల కోట్ల జీవరాశులు జన్మలెత్తి మళ్ళీ మానవుడిగా పుట్టాలి. అంటే ఈ కర్మ బ్యాలెన్సింగ్ అవుతాం అనేది చాలా బేసిక్ ఇంపార్టెంట్. నాలుగోది ఏంటంటేనండి సంకీర్తన. అంటే ఫస్ట్ సెల్ఫ్ రియలైజేషన్, పశ్చాత్తాపంతో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కర్మ క్లియర్ అవుతాయి. రెండు సాధన ద్వారా, అంటే మీ లోపలికి మీరు జర్నీ చేస్తే ఇంటర్నల్గా మీకు మీకు ఎవల్యూషన్ అనేది రావడం జరుగుతుంది ఆటోమేటిక్గా. మూడు సేవ ద్వారా, అంటే ప్రకృతిలో ఉన్న ప్రతి ప్రాణికి మనం హెల్ప్ చేయాలి, అందరినీ ప్రేమించాలి, అందరినీ కలుపుకుంటూ వెళ్ళాలి. అప్పుడు అందరూ మనకు కనెక్ట్ అవుతారు. సేవ. నాలుగు నుండి సంకీర్తన. సంకీర్తన అంటే పాటలు పాడుతూ ఉంటారు, అలాగే దైవస్మరణ చేస్తూ ఉంటారు. అదే కాకుండా అందరికీ కష్టాల్లో ఉన్న వాళ్ళకి మనం సేవ చేస్తాం, వాళ్ళకి హెల్ప్ చేస్తాం, స్ప్రెడ్ చేస్తాం. ఒక మంచి విషయాన్ని మనం పది మందికి చెప్పాలండి, వంద మందికి చెప్పాలి. చెడ్డ విషయాన్ని చెబితే నేరం అండి, ఈ జన్మలోని శిక్ష అనిపిస్తాం. ఒక మంచి విషయాన్ని చెప్పకపోతే పాపం. పాపం అంటే నెక్స్ట్ జన్మ కూడా అది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. అందుకని ఒక మంచి విషయాన్ని అందరికీ కూడా మనం షేర్ చేయాలి. అంటే ఇది ఒక మంచి వండర్ఫుల్ సబ్జెక్ట్ అండి. ఇలాంటి సబ్జెక్ట్ ఇప్పటివరకు ఎక్కడ రాలేదు. ఇంటిగ్రేషన్ చేసి ఇటు మెడికల్ని, ఇటు సైన్స్ని, ఇటు స్పిరిచువాలిటీని మూడిటిని సింక్రనైజ్ చేసి శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్ ద్వారా మీ పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటి, నువ్వు ఎందుకు పుట్టావు, నువ్వు ఎందుకు బతుకుతున్నావు, నీ పర్పస్ ఏంటి అనేది మనం తెలుసుకోగలుగుతాం అనేది ఇక్కడ కంప్లీట్ సబ్జెక్ట్ అంతా ఇందులో ఉంది. నువ్వు ఎందుకు పుట్టావంటే గత జన్మ కర్మ అనుభవించడం కోసం పుట్టావు. ముందు చెప్పాను, మనం మంచి పనులు చేస్తాం వల్ల పుణ్యకర్మలు వస్తాయి, మంచి జన్మ వస్తుంది. మన పాప కర్మలు చేస్తే నీచ జన్మ వస్తుంది. మన కళ్ళ ముందు ఎంతోమంది సూపర్ రిచ్గా ఉన్నారు, మన మన కళ్ళ ముందు ఎంతోమంది బాధల్లో కష్టాల్లో ఉన్నారు. ఇవన్నీ ఏంటంటే విశ్వం కూడా మనల్ని ఎప్పటికప్పుడు ఇరవై నాలుగు గంటలు పద్దెనిమిది సాక్షిపోతాల్లో సీసీ కెమెరాల్లో మనల్ని ఎప్పుడు గమనిస్తూనే ఉంటాయి. మనం ఎవరో చూడలేదు కదా, మనం ఏమి అనుకుంటలేదు కదా. చాలామంది ఈ మైండ్ ఆలోచనతో గ్రహాల ప్రకారం నలుసుకుంటున్నారు. దాన్ని మనం రీరైట్ చేసుకుని మనం కూడా మంచిగా పది మందికి హెల్ప్ చేస్తూ నువ్వు కూడా ఎలాగ దేవుళ్ళలాగా అవ్వాలి, వీడు భగవంతుడురా, వీడు ఉంటే చాళ్ళ, అలా అవ్వాలి అంటే మనం ఏం చేయాలంటే ఈ యొక్క పాత్రలోకి వెళ్ళాలి. ఈ యొక్క యూనివర్స్ నుంచి ఆ శక్తి తీసుకోవాలి. ఆ శంబాలా త్రీ సిక్స్టీ యొక్క శక్తి కనుక మనకు రాగలిగితే కనుక ఆటోమేటిక్లీ మనలో అనేది ఆ మార్పు అనేది రావడం జరుగుతుంది. ఆ ట్రాన్స్ఫర్మేషన్ అనేది స్టార్ట్ అవుతుంది ప్రతి ఒక్కరికి కూడా. అంటే స్టార్ట్ అవ్వాలంటే ఏం చేయాలి? మనం మనం కనెక్ట్ అవ్వాలి, మనం రిలీజ్ అవ్వాలి, పశ్చాత్తాపడాలి, సాధన చేయాలి, సేవ చేయాలి. సంకీర్తన అంటే దీన్ని మనం పది మందికి చెప్పాలి, స్ప్రెడ్ చేయాలి. మీరు కూడా తయారవ్వచ్చు, ఇది మీరు కూడా నేర్చుకోవచ్చు, మీరు కూడా శంబాలా రావచ్చు. ఆ శంబాలా రావటానికి మీకు ఆ ఎక్స్పీరియన్స్ అని మీరు పొందుతారు. తర్వాత మీరు ఎప్పుడైతే ఆ ప్యూరిటీ అవుతారో అందరినీ కూడా శంబాలా, రియల్ శంబాలా, హిమాలయాల్లో ఉన్న గోబీ డిజర్ట్లో ఉన్న ఆ శంబాలా ఎక్స్పీరియన్స్ని మీకు కూడా చెప్పాలి, మీకు కూడా అది అనుభూతిని మీకు పొందించాలని అనుకుంటే కనుక మీరు మమ్మల్ని సంప్రదించండి. ఆటోమేటిక్గా మీరు కూడా అనుభవం పొందొచ్చు అన్నమాట ప్రతి ఒక్కరికి కూడా. ఓకేనండి, thank you very much అండి. వెరీ గుడ్ అండి, thank you అండి. ఇప్పుడు ఇంకొక కొత్త టాపిక్తో మనందరం ఎదుర్కొద్దామండి. ఈ టాపిక్ ఏంటంటే, ఈ రోజున ఎవరిని చూసినా ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక పెయిన్తో సఫర్ అవుతున్నారండి. అసలు ఆ పెయిన్ లేని ఇల్లు ఏదేమో లెక్కేసుకుంటే కనుక, నడవాలంటే మోకాలు నొప్పులు, నడుం నొప్పి, బాడీ పెయిన్స్, రకరకాల పెయిన్స్తో బాధపడుతున్నారు అందరూ. ఎవరిని చూసినా ఏదో ఒక పెయిన్, పెయిన్ లేని పర్సన్ అంటే ఎవరు లేరు. అసలు ఈ పెయిన్లు ఎందుకు వస్తున్నాయి, పెయిన్ లేకుండా ఎందుకు ఉంటున్నారు, సమాజం అంతా ఎందుకు ఇలా అయిపోయింది అనేది మనం ఈ శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్ ద్వారా పెయిన్ లేని సమాజాన్ని మనం ప్రపంచానికి అందిద్దామండి. అంటే ఎవ్వరికి ఏ రకమైన పెయిన్ లేకుండా, పెయిన్ అనేది నరకమండి. ఎందుకంటే ఒక మనిషి మూమెంట్ అవ్వాలంటే పెయిన్ లేకుండా ఉండాలి. పైన చూస్తే తలనొప్పి, రొమాటిక్ ఆర్థరైటిస్, మోకాలు నొప్పులు, నడుము నొప్పి, బాడీ పెయిన్స్, రకరకాల బాధలతో పడుతున్నారు. అసలు ఈ పెయిన్ రావడానికి గల ముఖ్య రీజన్ ఏంటంటే, ప్రతి ఆ ఇంట్లో కంపల్సరీ జియోపతిక్ స్ట్రెస్ ఎవరికైతే ఉందో వాళ్ళ ఇంట్లో పక్కా పెయిన్ ఉంటుందండి. నెక్స్ట్ నవగ్రహాల్లో రాహు ఎవరికైతే మైనస్ ఉందో కంపల్సరీ వాళ్ళకి పెయిన్స్ ఉంటాయండి. అది కాకుండా మనం తీసుకునే ఆహారం ద్వారా కంపల్సరీ పెయిన్స్ వస్తూ ఉంటాయండి. అంటే మనం సరైన ఆహారం తీసుకోకపోవటం. అంటే మన బాడీలో సిక్స్టీ ట్రిలియన్ సెల్స్ ఉంటాయి. ఈ సెల్స్ అని కలిపితే టిష్యూస్, టిష్యూ అని కలిపితే ఆర్గాన్స్, ఆర్గాన్స్ అని కలిపితే సిస్టమ్, సిస్టమ్ అని కలిపితే హ్యూమన్ బాడీ. అంటే మన బాడీలో తీసుకున్న ఆహారం ఎనర్జీ కింద మారి ఆ ఎనర్జీ కన్వర్షన్ అయ్యి మన బాడీలో ఉన్న అన్ని సెల్స్కి కూడా ట్రాన్స్మిట్ అవ్వాలండి. తర్వాత మన ప్రతి బాడీలోని కూడా ప్రతి సెల్ కూడా ఎనర్జీ అనేది స్టోర్ అవ్వాలి. అప్పుడు చాలా హెల్తీగా ఉంటారు. కానీ ఈ బాడీలో minus seventy to minus ninety millivolts ఏదైతే శక్తి ఉందో ఆ శక్తి కనుక తగ్గిపోతే మైనస్ సెవెంటీ మైనస్ సిక్స్టీ అవుతే పెయిన్ అనేది అందరికీ వస్తుంది. ఇది ఒక సింటమ్. ఆ సింటమ్ని మనం ఐడెంటిఫికేషన్ చేసుకుని మన బాడీకి ఇండికేషన్ ఇస్తున్నది, నీ బాడీ రాంగ్ రూట్లోకి వెళ్ళిపోయింది, నువ్వు సరైన ఫుడ్ తీసుకుంటలేదు, సరైన వాటర్ తీసుకుంటలేదు, సరైన ఎయిర్ పీల్చుకుంటలేదు, నువ్వు స్ట్రెస్లో ఉంటున్నావు, భూమి నుంచి వచ్చిన నెగిటివ్ ఎనర్జీ తీసుకుంటున్నావు, యూనివర్స్ నుంచి ఎనర్జీ నువ్వు తీసుకుంటలేదు అనేది ఒక ఇండికేషన్ ఇస్తుందండి. ఎప్పుడైతే ఇచ్చిందో మనం దాన్ని వెల్నెస్లోకి వెళ్ళి దీనికోసం ఆలోచించి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మీరు ఆటోమేటిక్గా పెయిన్ లేకుండా చేసుకోగలిగితే పర్మనెంట్ సొల్యూషన్ మీకు దొరుకుతుందండి. దీన్ని మీరు కనుక అలాగే మీరు వదిలేస్తే కనుక దీన్ని సెకండ్ స్టేజ్ తీసుకెళ్ళిపోతారు. తర్వాత ఎడిమా వస్తుందండి, వాపులు వస్తాయి. ఇంకా దాన్ని వదిలేస్తే డిజార్డర్స్ వచ్చేస్తాయి. అప్పుడు మీరు ఇల్నెస్లోకి వెళ్ళిపోతారు, అప్పుడు హాస్పిటలైజేషన్ అయిపోతారు. అంటే ముందు వచ్చిన దానికంటా కూడా రాకుండా ఉన్నప్పుడే, ఇనీషియల్గా ఈ పెయిన్లో ఉన్నప్పుడే కనుక మీరు కేర్ తీసుకుని ఈ శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్ ద్వారా మీ బాడీ, మైండ్, సోల్ని బ్యాలెన్సింగ్ చేసుకుని అన్ని రకాల ప్రాబ్లం నుంచి కూడా మీరు బయటపడిపోవచ్చు మొత్తం అంతా కూడా. అంటే పెయిన్ అనేది ఒక ఇండికేషన్, బాడీ చెప్తున్నది నీకు పెయిన్ రాబోతున్నదంటే నువ్వు ఏదో ఒక రకమైన పెద్ద ప్రాబ్లంలోకి వెళ్ళబోతున్నావు అనేది ముందుకు ఇండికేషన్ ఇస్తున్నది. దాన్ని మనం ఏదో ఒక ట్యాబ్లెట్లో తగ్గించుకుందాం కాకుండా దాన్ని త్రీ సిక్స్టీ డిగ్రీస్లో కనుక ఇది రూట్ లెవెల్ ఎందుకు వచ్చింది, దీన్ని ఎక్కడ రీజను, ఎక్కడ మనకి ఎనర్జీస్ తగ్గినవి, ఎక్కడ నెగిటివ్ ఎనర్జీ ఎందుకు ఉంది అనేది కనుక మీరు ఐడెంటిఫికేషన్ చేసుకుని దాని మీద కనుక మీరు ఫోకస్ చేసి ఈ టెక్నాలజీ కనుక తీసుకోగలిగితే కనుక ఈ రేడియేషన్ నుంచి రప్పించుకుని స్ట్రెస్ లేకుండా చేసుకుని మీరు చాలా హెల్తీగా అయ్యే అవకాశాలు ఉంటాయండి. దీన్ని నెగ్లెక్ట్ చేస్తే అప్పుడు మీరు వెల్నెస్లోంచి ఇల్నెస్లోకి వెళ్ళిపోతారు. వెల్నెస్లో ఉన్నప్పుడు పట్టుకోగలిగితేనే మీరు హెల్తీగా హ్యాపీగా ఉంటారు. ఎంతకాలం బతికి ఉంది ఇంపార్టెంట్ కాదు, ఎంత ఆరోగ్యంగా ఉన్నాము అంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. అంతటా ఈ ఇండికేషన్ పెయిన్ అనేది చాలా చిన్నగా అనుకుని ప్రతి ఒక్కరు కొట్టిపడేస్తారు. కానీ ఎవరైతే ఈ పెయిన్ వచ్చినప్పుడే కనుక దాన్ని మనం సీరియస్గా తీసుకొని మనకి ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చిందని మనం అర్థం చేసుకోవాలంటే, అంటే మనకు వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రెండు రకాలుగా వస్తాయండి. ఒకటి సెవెంటీ పర్సెంట్ మన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్స్ వల్ల వస్తాయండి. ఫార్టీ పర్సెంట్ మెటబాలిక్ డిజార్డర్ అంటారు, సెవెంటీ పర్సెంట్ స్ట్రెస్ డిజార్డర్స్ అంటారు. మెటబాలిక్ డిజార్డర్ అంటే మనం తీసుకునే ఆహారం, అలాగే మనం తాగే వాటర్, మనం పీల్చే గాలి, ఇవన్నిటిని కూడా మెటబాలిక్ డిజార్డర్ అంటారు. అది కాకుండా స్ట్రెస్ డిజార్డర్ అంటే మనం తీసుకునే gadgets, electromagnetic radiation, T V, fridge, washing machine, five G అండి. రేపు సిక్స్ జీ రాబోతున్నది, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాబోతున్నదండి, అలాగే రోబోటిక్ సైన్స్ రాబోతుంది. ఈ రేడియేషన్స్ అన్ని పెరిగిపోతున్నాయి. అందుకని ఈ రేడియేషన్ అనేది రాకుండా మనం ఆపలేమండి. అంటే ఉన్నదాన్నే మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, దాని నుంచి ఎలా బయటపడాలి, ఈ కాంక్రీట్ జంగిల్లోంచి మనం ఎలా హ్యాపీగా జీవించగలగాలి, స్ట్రెస్ లేకుండా ఎలా ఉండగలగాలి అనేది ఈ శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్స్ అనేది updated version, updated science, updated spirituality. ఇది అల్టిమేట్ ఇన్ the world. అది మీరు అనుభవం చూస్తే మీకు తెలిసిపోతుందండి. అలాంటి అనుభవం అనేది మీరు ఎవరైతే వచ్చారో వాళ్ళు మీరు అనుభవం పొందొచ్చు అనమాట. అంటే విన్నది నమ్మద్దు, చూసింది నమ్మద్దు, మీరు ఏదైతే అనుభవం పొందారో అనుభవం, మీరు ఎక్కడ ఎవరికి ఏ పెయిన్ ఉన్నా మీరు ఇక్కడ కింద నెంబర్ ఫోన్ నెంబర్కి వచ్చి మీరు అపాయింట్మెంట్ తీసుకుని ఈ పెయిన్ మీరు ఫిఫ్టీన్ టు టెన్ మినిట్స్లో మీ పెయిన్కి రిలీఫ్ వస్తుందండి టెంపరీగా. తర్వాత ఎప్పుడైతే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఈ శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్స్ ఏదైతే ఉన్నాయో హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అయ్యారో లైఫ్లో ఏ ఒక్క ప్రాబ్లం రాదండి. ఎందుకంటే ఇక్కడ సెల్యులార్ లెవెల్లో ట్రీట్మెంట్ చేస్తున్నాం. అంటే సెల్స్ అనేది ఫ్యూచరిస్టిక్ సైన్స్, ఇది క్వాంటమ్ ఫిజిక్స్, ఫ్యూచర్ అంతా ఇదే. అందుకని కనుక మీరు ముందే దీన్ని చిన్నగా ఉన్నప్పుడే మీరు అర్థం చేసుకుని ఇది కనుక మీరు ఫాలో అయ్యగలిగారంటే కనుక మీకు మీరే తెలిసిపోతుంది మొత్తం అంతా కూడా. ప్రతి ఒక్కళ్ళు మీ ఇంట్లో ఈ శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్ ద్వారా మీకున్న అన్ని ప్రాబ్లమ్స్ని కూడా మీరు రీరైట్ చేసుకోవచ్చు అండి. అన్ని కష్టాల నుంచి కూడా మీరు బయటపడవచ్చు. ఏ ప్రాబ్లం అయినా ప్రపంచంలో physical problem, emotional problem, mental problem, intellectual problem, spiritual problem. అంటే మనకి దీనికి చూ చూడండి నేను చెప్తాను. ఇది ఫస్ట్ అన్నమయ కోసం అండి, అంటే ఫిజికల్ బాడీ, ప్రాణమయ కోసం ఎనర్జీ బాడీ, మనోమయ కోసం మెంటల్ డిజార్డర్స్, జ్ఞానమయ విజ్ఞానమయ కోసం, తర్వాత స్పిరిచువల్ బాడీ. అంటే ఈ ఐదు కోశాలకి మనం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఫైవ్ సెన్సెస్ని మనం యాక్టివేషన్ చేసుకోవచ్చు. కళ్ళ ద్వారా ఎనర్జీ వస్తుంది, దాన్ని యాక్టివేషన్ చేసుకోవచ్చు. చాలామంది ఈరోజు కళ్ళజోళ్ళు పెట్టేసుకుంటున్నారు, ఎందుకంటే ఈ టీవీకి గ్యాజెట్స్కి బాగా అలవాటు పడిపోయారు. ఆటోమేటిక్గా రోజు చూడటం వల్ల ఏమవుతుందంటే కంట్లో యొక్క శక్తి అంతా తగ్గిపోతుంది. అంటే ఆ ఎక్కువసేపు టీవీ చూసినా కూడా మీ కళ్ళకి ఎనర్జీ లేకుండా అక్కడున్న సెల్స్ని మనం యాక్టివేషన్ చేసుకోవచ్చు. చెవిలో చాలామంది గ్యాజెట్స్ పెట్టుకుంటారు మ్యూజిక్, దానివల్ల చెవులు వినికి ప్రాబ్లం తగ్గిపోతున్నదండి. దాంతోపాటు ట్యూమర్స్ వచ్చేస్తున్నాయి, క్యాన్సర్స్ వచ్చేస్తున్నాయి. దాని నుంచి కూడా మనం ఇందులో భయపడిపోవచ్చు. సెన్సెస్ మంచి స్మెల్ ద్వారా ఎనర్జీ వస్తుందండి, టేస్ట్ ద్వారా ఎనర్జీ వస్తుందండి. ఫైవ్ సెన్సెస్ ద్వారా మనం ఎనర్జీ సంపాదించుకోవచ్చు. చక్రాస్ అండి, సహస్రం ద్వారా ఎనర్జీస్ వస్తుంది. ఆజ్ఞాచక్రం, విశుద్ధ, అనాహత, మణిపూర, స్వాధిష్టాన, మూలాధార, అంటే ఎన్ని రకాల ఎనర్జీస్ని మనం యాక్టివేషన్ చేసుకోవచ్చు. అంటే కంప్లీట్ హోలిస్టిక్. అంటే శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్స్ అనేవి ప్రపంచంలో అన్ని రకాల ఎనర్జీస్ని ఒకచోట పెట్టి ఒకే ప్లాట్ఫామ్ మీద ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా అన్ని ప్రాబ్లమ్స్ నుంచి బయటపడటానికి ఇక్కడ మేము హెల్ప్ చేయబోతున్నామండి. అందుకోసం మీరు ఒకసారి రండి, వచ్చి మమ్మల్ని సంప్రదించండి, మీరు ఎక్స్పీరియన్స్ పొందండి, మీకు మీరే నేర్చుకోండి, చాలామందికి మనం హెల్ప్ చేయండి.